శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా నీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణిం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda నూట రెండవ సర్గము. శ్రీరాముడు తన తండ్రి మృతికి విలపించుట, ఆయనకు పిండోదకములను సమర్పించుట, జనులందరూ త్వరత్వరగా ఆశ్రమమునకు వచ్చి శ్రీరాముని దర్శించుట. తాం శ్రుత్వా కరుణాం వాచం పితుర్మరణ సంహితాం రాఘవో భరతే నోక్తాం బభూవ గతచేతనః. భరతుడు తెలిపిన దుఃఖకరమైన తన తండ్రి మరణ వార్తను విని శ్రీరాముడు నిశ్చేష్టుడాయెను. తంతు వజ్రోమివోత్సృష్టం ఆహవే దానవారిణా వాగ్వజ్రం భరతే నోక్తం అమనోగ్నం పరంతపః. ప్రగృహ్య బాహూ రామో వై పుష్పితాగ్రో యథాద్రుమః వనే పరశునా కృత్తః తథా భువి పపాతః.
యుద్ధమున రాక్షసులచే పోరు సల్పుచు ఇంద్రునిచే ప్రయోగింపబడిన వజ్రాయుధము వలె భరతుని నోట వెలువడిన వజ్ర వజ్ర వచన వజ్రము శ్రీరాముని హృదయమును నొప్పించెను. హృదయ విదారకమైన ఆ వార్తను వినగానే శత్రుభయంకరుడైన శ్రీరాముడు తన రెండు చేతులను పైకెత్తి, అయ్యో తండ్రి, మమ్ము వీడి ఎక్కడికి వెళ్ళితివి అని పలుకుచూ బాగుగా పుష్పించిన ఒక మహావృక్షము గొడ్డలిచే ఖండింపబడి నేలగూలినట్లు భూమిపై పడిపోయెను. భరతుడు కనబడగానే శ్రీరాముడు పుష్పించిన వృక్షము వలె ప్రసన్నవదనుడయ్యెను. కాని తండ్రి మృతివార్తను వినగానే నరుకబడిన చెట్టు వలె అతడు నేలవ్రాలెను. తథా నిపతితం రామం జగత్యాం జగతీపతిం కులఘాత పరిశ్రాంతం ప్రసుప్తమివ కుంజరం భ్రాతరస్తే మహేశ్వాసం సర్వతః శోకకర్షితం రుదంతః సహ వైదేహ్యా శిశిచుః సలిలేన వై. జగత్ప్రభువైన శ్రీరాముడు ఇట్లు నేలపై పడియుండగా తన దంతములచే నదీతటములను కూలద్రోసి అలసిపోయి నిద్రించిన మదపుటేనుగు వలె అతడు భాసిల్లెను. శోకముచే కృశించియున్న మహాధనుర్ధారియగు శ్రీరాముని చుట్టూను చేరి సీతాదేవియు ముగ్గురు సోదరులను ఏడ్చుచు తమ దుఃఖాశ్రువులచే ఆయన శరీరమును పూర్తిగా తడిపిరి. సతు సంజ్ఞాం పునర్లబ్ధ్వా నేత్రాభ్యామస్రముత్సృ మస్రముత్సృజన్ ఉపాక్రామత కాకుత్సః కృపణం బహుభాషితుం స రామః స్వర్గతం శ్రుత్వా పితరం పృథివీపతిం ఉవాచ భరతం వాక్యం ధర్మాత్మా ధర్మ సంహితం. అంతటా ఆ రాముడు క్రమముగా స్పృహలోనికి వచ్చి కన్నీరు పెట్టుచు దీనముగా పెక్కురీతుల విలపింపసాగెను. తండ్రి అయిన దశరథ మహారాజు దివంగతుడైన వార్తను విని ధర్మాత్ముడైన ఆ శ్రీరాముడు భరతునితో ధర్మబద్ధముగా ఇట్లు నుడివెను. కిం కరిష్యామయోధ్యాయాం తాతే దిష్టాం గతిం గతే కస్తాం రాజవరాద్దీనాం అయోధ్యాం పాలయిష్యతి. సోదరా, తండ్రి కాలము చేసిన పిమ్మట అయోధ్యకు చేరి ఇప్పుడు అచట నేను ఏమి చేయగలను? రాజశ్రేష్ఠుడైన ఆ మహాత్ముని కోల్పోయి అనాథయైన అయోధ్యను ఇప్పుడు ఎవరు పరిపాలింపగలరు? కిం ను తస్య మయా కార్యం దుర్జాతేన మహాత్మనః యో మృతో మమ శోకేన మయా చాపి న సంస్కృతః. కటకట, నా ఎడబాటు వలన కలిగిన దుఃఖముచే తండ్రి అసువులను వీడెను. అంతిమ దర్శనమునకు గాని ఆయనకు అంత్యక్రియలను చేయుటకు గాని నేను నోచుకొనకపోయితిని. నా వలన ఆ మహాత్మునకు ఏమి ప్రయోజనము జరిగినది? నిజముగా నేను దురదృష్టవంతుడను. అహో భరత సిద్ధార్థో ఏన రాజా త్వయానఘ శత్రుఘ్నేన చ సర్వేషు ప్రేతకృత్యేషు సత్కృతః. ఓ పుణ్యాత్ముడా భరత, నీవు శత్రుఘ్నునితో కూడి తండ్రిగారికి సమస్తమైన అంత్య సంస్కారములను నెరపి ఆయనను సేవించితివి. ఆ విధముగా పితృరుణము తీర్చుకొంటివి. కనుక నిజముగా నీవు ధన్యాత్ముడవు.
నిష్ప్రధానామనేకాగ్రం నరేంద్రేణ వినాకృతం నివృత్త వనవాసోపి నాయోధ్యాం గంతుముత్సహే. దశరథ మహారాజును కోల్పోయిన నేటి అయోధ్య పరిపాలకుడు లేక దిక్కులేనిదై వ్యాకులపాటునకు లోనై ఉన్నది. అట్టి అయోధ్యను చేరుటకు నా వనవాసము ముగిసిన పిమ్మట సైతము నా మనసొప్పదు. సమాప్త వనవాసం మాం అయోధ్యాయాం పరంతప కోను శాసిష్యతి పునఃతాతే లోకాంతరం గతే. ఓ పరంతప, తండ్రి ఏమో పరలోకగతుడైనాడు. నేను వనవాసానంతరము అయోధ్యకు చేరినను నాకచట కర్తవ్యమును బోధించువారెవరు? పురా ప్రేక్ష్య సువృత్తం మాం పితా యాన్యాహ సాంత్వయన్ వాక్యాని తాని శ్రోష్యామి కుతః శ్రోత్ర సుఖాన్యహం. ఇదివరలో మన తండ్రి తన ఆజ్ఞను శిరసావహించుచుండెడి నా ప్రవర్తనను గమనించి నాకు సంతృప్తిని గూర్చుచూ పెక్కు సద్వచనములను నాతో నుడువుచుండెడివాడు. వీనుల విందు గావించెడి అట్టి శుభవచనములను ఇప్పుడు నాకు ఎవరు తెలుపగలరు? ఏవముక్త్వా స భరతం భార్యామభ్యేత్య రాఘవః ఉవాచ శోకసంతప్తః పూర్ణచంద్ర నిభాననం. భరతునితో ఈ విధముగా పలికిన పిమ్మట శ్రీరాముడు శోకమున మునింగినవాడై పూర్ణచంద్ర బింబము వలె ఆహ్లాదకరమైన ముఖము గల సీతాదేవి కడకు చేరి ఆమెతో ఇట్లు వచించెను. సీతే మృతస్తే శ్వశురః పిత్రాహీనోసి లక్ష్మణ భరతో దుఃఖమాచష్టే స్వర్గతం పృథివీపతిం. ఓ సీత, మిగుల వాత్సల్యముతో నిన్ను ఆదరించుచుండెడి నీ మామగారు దివికేగిరి. ఓ లక్ష్మణ, మనము తండ్రి లేని వారమైతిమి. మహారాజు స్వర్గస్థుడైన ఈ దుఃఖవార్తను గూర్చి భరతుడు తెలిపినాడు. తతో బహుగుణం తేషాం బాష్పో నేత్రస్వజాయత తథా బ్రువతి కాకుత్సే కుమారాణాం యశస్వినాం. శ్రీరాముడు ఆ దుఃఖవార్తను ఇట్లు తెలుపుచుండగా ఉత్తమ రాజకుమారులుగా వాసిగాంచిన ఆ సోదరుల యొక్క నేత్రముల నుండి పొంగి పొరలి వచ్చుచున్న అశ్రులు సంతతధారగా ప్రవహించెను. తతస్తే భ్రాతరః సర్వే భృశమాశ్వాస్య రాఘవం అబ్రువన్ జగతీ భర్తుః క్రియతాముదకం పితుః. పిమ్మట ఆ సోదరులందరూ దుఃఖితుడైయున్న శ్రీరాముని మిగుల ఓదార్చి, అన్నా, మహాప్రభు అయిన తండ్రిగారికి జలతర్పణములను ఆచరింపుము అని పలికిరి. సా సీతా స్వసురం శ్రుత్వా స్వర్గలోకగతం నృపం నేత్రాభ్యామశ్రుపూర్ణాభ్యాం అసకన్నేక్షితుం పతిం. తనకత్యంత పూజ్యుడును మామగారును అయిన దశరథ మహారాజు స్వర్గస్థుడైన వార్తను విన్న సీతాదేవి యొక్క కనులలో అశ్రువులు నిండెను. ఫలితముగా ఆమె తన భర్తను స్పష్టముగా చూడలేకపోయెను. సాంత్వయిత్వా తు తాం రామో రుదంతీం జనకాత్మజాం ఉవాచ లక్ష్మణం తత్ర దుఃఖితో దుఃఖితం వచః. అట్లు ఏడ్చుచున్న జ జానకిని దుఃఖమగ్నుడైన శ్రీరాముడు ఊరడించెను. పిమ్మట అతడు అత్యంత దుఃఖితుడైయున్న లక్ష్మణునితో ఇట్లనెను.
ఆనయేంగుదిపి జ్ఞాకం చీరమాహరచోత్తరం జలక్రియార్థం తాతస్య గమిష్యామి మహాత్మనః సీతా పురస్తాద్వ్రజతు త్వమేనామభి మభితో వ్రజ అహం పశ్చాత్ గమిష్యామి గతిర్ గతిర్హేష సుదారుణ. ఓ లక్ష్మణ, గార చెట్టు విత్తనముల నుండి తెలక పిండిని తీసుకొని రమ్ము, వస్త్రమును ఉత్తరీయమును తెమ్ము. మహాత్ముడైన మన తండ్రికి జలతర్పణములను సమర్పించుటకై వెళ్ళుదము. ముందు భాగమున సీత నడుచుచుండును, ఆమె వెనక నీవు నడువుము, నీ వెనక నేను వచ్చెదను. ఇట్టి శోక సమయములయందు ఇదియే పరిపాటి. తతో నిత్యానుగస్తేషాం విదితాత్మా మహామతిః మృదు మృదుర్దాంతశ్చ శాంతశ్చ రామే చ దృఢం భక్తిమాన్ సుమంత్రస్తైః నృపసుతైః సార్ధమాశ్వాస్య రాఘవం అవాతార యదాలంబ్య నదీం మందాకినీం శివాం. అనంతరము ఆ రాజకుమారులను నిరంతరము అనుసరించుచుండువాడు బుద్ధిశాలియు గొప్ప ఆలోచనాశక్తి గలవాడును మృదు స్వభావుడును ఇంద్రియ నిగ్రహములు గలవాడును శ్రీరాముని ఎడ గాఢమైన భక్తి గలవాడును అయిన సుమంత్రుడు శ్రీరాముని ఆయన తమ్ములను ఓదార్చి చేయూతనిచ్చుచు వారిని పవిత్రమైన మందాకినీ నదీ తీరమునకు చేర్చెను. తే సుతీర్థాం తతః కృచ్ఛ్రాత్ ఉపాగమ్య యశస్వినః నదీం మందాకినీం రమ్యాం సదా పుష్పితకాననాం శీఘ్రస్రోత సమాసాద్య తీర్థం శివమకర్దక శివమ శివమకర్దమం శిశిచుస్తూదకం రాజ్ఞే తత్రైతత్ తే భవిత్వితి. ఆ నదీ తీర్థములు రేవులు అన్నీను మిగుల దర్శనీయములు. ఆ తీరముల యందుగల సమస్త వృక్షములు ఎల్లప్పుడూ పుష్పించుచు చూడముచ్చట గొల్పుచుండును. తీవ్రమైన వేగముతో ప్రవహించునవి ఆ నదీ జలములు. అందలి రేవులు ఏమాత్రము బురదలేనివి, నిర్మల జలములతో సుసంపన్నములైనవి. దుఃఖమగ్నులైన ఆ సీతారామ లక్ష్మణులు తడబడుచూ తీరమునకు చేరిన పిమ్మట ఆ పవిత్ర జలములలో పుణ్యస్నానములను అనర్చిరి. పిదపవారు, తండ్రి, ఈ జలములు నీకు తృప్తిని గూర్చుగాక అని అనుచు వారు మహారాజునకు జలతర్పణములను సమర్పించిరి. ప్రగృహ్య చ మహీపాలో జలపూరితమంజలిం దిశం యామ్యామభిముఖో రుదన్ వచనమబ్రవీత్. ఏతత్ తే రాజశార్దూల విమలం తోయమక్షయం పితృలోక గతస్యాద్య ముద్దత్తముపతిష్టతు. అంతట శ్రీరామచంద్ర ప్రభు జలములను దోసిట పట్టి తండ్రికి తనపై గల ప్రేమవాత్సల్యములను స్మరించుచు దక్షిణాభిముఖుడై నా ఎడబాటును భరింపజాలక తండ్రి అసువులను వీడెను గదా అని దుఃఖించుచు, ఓ రాజశిరోమణి, నేను నేడు సమర్పించుచున్న ఈ నిర్మల జలములు పితృలోకగతుడవైన నీకు నిరంతరము చెందుచుండుగాక అని పలికి తర్పణములను సమర్పించెను.
తతో మందాకినీ తీరాత్ ప్రత్యుత్తీర్ ప్రత్యుత్తీర్య స రాఘవః పితుశ్చకార తేజస్వి నివాపం భ్రాతృభిః సహ. నదీ జలముల నుండి ఒడ్డునకు చేరిన పిమ్మట తేజస్శాలి అయిన ఆ శ్రీరాముడు తన తమ్ములతో కూడి తండ్రికి తిలతర్పణ పూర్వకముగా పిండ ప్రదానములను కావించెను. ఐంగుదం బదరీమిశ్రం పిన్యాకం దర్భ సంస్థరే న్యస్య రామః సు దుఃఖార్తో రుదన్ వచనమబ్రవీత్. శ్రీరాముడు రేగు పండ్లతో కలిపిన గారపిండి ముద్దలను సిద్ధపరచి వాటిని దర్భలపై నుంచెను. పిమ్మట అతడు దుఃఖార్తుడై తండ్రిని ఉద్దేశించి ఇట్లు పలికెను. ఇదం భుంక్ష్వ మహారాజా ప్రీతో యదస్ యదసనావయం యదన్నః పురుషో భవతి తదన్నాస్తస్య దేవత. ఓ మహారాజా, నిత్యము మేము భుజించెడి ఆహారమునే ఇప్పుడు నీకు సమర్పించుచున్నాము. దీనికి దీనిని మీరు ఆరగింపుడు. మానవులు తాము స్వీకరించడి ఆహార పదార్థములనే దేవతలకు భక్తితో నివేదన గావింతురు గదా, వారు వాటిని ఆదరముతో స్వీకరింతురు గదా. తతస్తేనైవ మార్గేణ ప్రత్యుత్తీర్య నదీతటాత్ నదీతటాత్ ఆరురోహ నరవ్యాఘ్రో రమ్యసానుం మహీధరం. అటు పిమ్మట నరశ్రేష్ఠుడైన శ్రీరాముడు తాను నదీ తీరమునకు వెళ్ళిన మార్గము ద్వారానే తిరిగి ఒడ్డుపైకి వచ్చి రమ్యములైన చర్యలు గల చిత్రకూట పర్వతము మీదికి తిన్నగా చేరెను. తతః పర్ణకుటీద్వారం ఆసాద్య జగతీపతిః పరిజగ్రాహ బాహుభ్యాం ఉభౌ భరతలక్ష్మణౌ. తదనంతరము జగత్ప్రభు అయిన శ్రీరాముడు పర్ణశాల ద్వారము కడకు చేరి భరతలక్ష్మణులను ఇరువురిని కౌగిలించుకొని ఏడువసాగెను. తేషాం తు రుదతాం శబ్దాత్ ప్రతిశ్రుత్కో భవద్గిరౌ భ్రాతॄణాం సహ వైదేహ్యాః సింహానామివ నర్దతాం. వైదేహితో సహా ఆ సోదరులు అందరూ ఏడ్చుచుండగా ఆ రోదన ధ్వనులు సింహగర్జనల వలె ఆ పర్వతమున ప్రతిధ్వనించెను. మహాబలానాం రుదతాం కుర్వతాముదకం పితుః విజ్ఞాయ తుములం శబ్దం త్రస్తా భరత సైనికాః అబ్రువంశ్చాపి రామేణ భరతః సంగతో ధ్రువం తేషామేవం మహాన్ శబ్దః శోచతాం పితరం మృతం. తండ్రికి జలాంజలులను సమర్పించి పితృవియోగ దుఃఖముతో ఆ మహాబలశాలురు ఏడ్చుచుండగా ఆ సమీపముననున్న భరతుని సైనికులు ఆ రోదనధ్వనులను విని వారు మిగుల భయపడిరి. పిమ్మట వారు తమలో తాము ఇట్లు అనుకొనిరి, దీనిని బట్టి చూడగా భరతుడు శ్రీరామచంద్రుని కలుసుకొనినాడనుట నిశ్చయము. దివంగతుడైన తండ్రికై ఆ సోదరులు దుఃఖభారముతో కావించుచున్న రోదనధ్వనులు ఇవి రోదనధ్వనులే ఇవి. అదవాసాన్ పరిత్యజ్య తం సర్వేభిముఖాః స్వనం అప్యేక మనసో జగ్ముః యథాస్థానం ప్రధావితాః. పిదప సైనికులు అందరూ తాము బస చేసి ఉన్న ప్రదేశములను వీడి ఒకే ఆలోచన సంకల్పము గలవారై ఆ శబ్దము వినవచ్చిన దిక్కునకు అభిముఖులై పరుగులు తీయుచు త్వర త్వరగా ఆ ధ్వని ఏర్పడిన స్థానమునకు చేరిరి.
హయైరన్యే గజైరన్యే రథైరన్యే స్వలంకృతైః సుకుమారాస్తథైవాన్యే పద్భిరేవ నరాయయుః. వారుగాక సుకుమారులైన కొందరు గుర్రముల మీదను, మరికొందరు ఏనుగులనెక్కియు, ఇంకొందరు ఇంకను కొందరు బాగుగా అలంకరింపబడిన రథములను అధిష్ఠించియు, అట్లే మిగిలిన వారు కాలినడకతోనూ పయనించిరి. అచిరప్రోషితం రామం చిరవిప్రోషితం యథా ద్రష్టు కామో జనస్సర్వో జగామ సహసాశ్రమం. శ్రీరాముడు కొలది కాలము క్రిందటనే ప్రవా ప్రవాసమునకు వచ్చినను ఆయనకు దూరమై ఎంతో కాలము గడిచినట్లు ఆ జనులందరూ పరితపించుచుండిరి. కనుక వారు ఆయనను దర్శింపగోరి తహతహపాటుతో వేగముగా ఆ ఆశ్రమమునకు చేరిరి. భ్రాతృణాం త్వరితాస్తత్ర ద్రష్టుకామాః సమాగమం యయుర్బహు విధ విధైర్యానైః ఖురనేమిస్వనాకులైః. ఆ నలుగురు సోదరుల సమాగమమును చూడవలెననడి కుతూహలముతో వారు గుర్రపు గిట్టల ధ్వనులతో, రథచక్రముల సవ్వడులతో సంకులముగానున్న వివిధములైన వాహనములపై అచటికి చేరిరి. సా భూమిర్బహుభిర బహుభిర్యానైః ఖురనేమి సమాహత ముమోచ తములం తుములం శబ్దం జౌరివివాభ్రమస భ్రసమాగమే. వివిధములగు వాహనములు, గుర్రముల గిట్టలు, రథచక్రముల అంచులు బలముగా తాకుటచే మేఘములు క్రమ్మి గర్జించునప్పుడు ఆకాశమునందువలే భూమి నుండి తీవ్రమైన ధ్వనులు బయలుదేరెను. తేన విత్రాసితా నాగాః కరేణు పరివారితాః ఆవాసయంతో గంధేన జగ్మురన్యద్వనం తతః వరాహ వృకసంఘాశ్చ మహిషాః సర్పవానరాః వ్యాఘ్ర గోకర్ణ గవయా విత్రేసుః పృషతైః సహ రథాంగసాహ్వా నత్యూహా హంసాః కారండవాః ప్లవాః తథా పుంస్కోకిలాః క్రౌంచా విసంజ్ఞా భేజిరే దిశః. ఆ సంకుల ధ్వనికి అతడి ఏనుగులన్నీను మిగుల భయపడినవి. అంతటా మగ ఏనుగులు ఆడు ఏనుగులతో కూడి తమ మదజలములచే ఆ వనప్రదేశమును సువాసితమొనర్చుచు మరి ఒక వనమునకు వెళ్ళిపోయినవి. ఆ శబ్దమును విని అడవి పందులు, తోడేళ్లు, అడవి దున్నలు, సర్పములు, కోతులు, పెద్ద పులులు, ఆవుల వంటి చెవులు గల జంతువులు, అడవి ఎద్దులు, చుక్కల జింకలు మొదలగునవి మిగుల భయభ్రాంతములైనవి. చక్రవాక పక్షులు, నీటికోళ్లు, హంసలు, బెగ్గురు పక్షులు, బలిసిన కొంగలు, మగ కోకిలలు, క్రౌంచ పక్షులు మిక్కిలి భీతిల్లినవై నలుదెసలకు పారిపోయినవి. తేన శబ్దేన విత్రస్తైః ఆకాశం పక్షిభిర్వృతం మనుష్యైరావృత భూమిః ఉభయం ప్రభభౌ తదా. ఆ మహాధ్వనికి భయపడి పక్షులన్నీను ఆకాశమునకెగిరి అందంతటను వ్యాపించినవి. మనుష్యు మనుష్యులచే భూమి అంతయు వ్యాప్తమైనది. భూమ్యాకాశములు ఆ విధముగా ఒప్పారినవి. తతస్థం పురుష వ్యాఘ్రం యశస్విన మరిందమం ఆసీనం స్థండిలే రామం దదర్శ సహసాజనః.
నరశ్రేష్ఠుడును సుప్రసిద్ధుడును శత్రు సంహార దక్షకుడును అయిన శ్రీరాముడు వేదికపై గల దర్భాసనమును మీద కూర్చొని ఉండగా అతడికి చేరిన జనులందరూ ఆయనను దర్శించిరి. విగర్హమానః కైకేయీం సహితో మంధరామపి అభిగమ్య జనో రామం బాష్పపూర్ణ ముఖోభవత్. కైకేయిని మంధరను నిందించుచున్న ఆ జనులు శ్రీరాముని సమీపింపగానే వారి ముఖములు కన్నీటితో తడిసిపోయెను. తాన్ నరాన్ బాష్ప పూర్ణాక్షాన్ సమీక్ష్యాధ సుదుఃఖితాన్ పర్యష్వజత ధర్మజ్ఞః పితృవన్మాతృ వత్ససః. దుఃఖితులై కన్నీరు మున్నీరుగా విలపించుచు తన కడకు వచ్చిన ఆ జనులను గాంచి ధర్మజ్ఞుడైన ఆ రాముడు వారిని తన తల్లిదండ్రులను వలె అక్కున చేర్చుకొనెను. స తత్ర కాంశ్చిత్ పరిషస్వజే నరాన్ నరాశ్చ కేచిత్తు తమభ్యవాదయన్ చకార సర్వాన్ సవయస్య బాంధవాన్ యథార్హమాసాద్య తదా నృపాత్మజః. రాజకుమారుడైన ఆ శ్రీరాముడు తన కడకు వచ్చిన జనులలో కొందరిని కౌగిలించుకొనెను. ఆ వచ్చిన వారిలో కొందరు ఆయనకు ప్రణమిల్లిరి. పిదప రాఘవుడు తన్ను చేరిన బంధుమిత్రులకు సమస్త స్వాగత మర్యాదలను నెరపి వారిని సముచిత రీతిలో గౌరవించెను. స తత్ర తేషాం రుదతాం మహాత్మనాం భువం చ ఖం చాను నినాదయన్ స్వనః గుహాగిరీణాం చ దిశశ్చ సంతతం మృదంగఘోష ప్రతిమ ప్రశు ప్రశుశ్రువే. ఆ సమయమున అట్లు విలపించుచున్న మహాత్ముల రోదన ధ్వని భూమ్యాకాశముల ఎందును పర్వత గుహలలోను సకల దిశల ఎందును ప్రతిధ్వనించెను. అప్పుడు ఆ స్వనము మృదంగ ఘోషతుల్యమై అలరారెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకే ఆదికావ్యే అయోధ్యాకాండే ద్యుత్తర శతతమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందుల అయోధ్యాకాండమునందు నూట రెండవ సర్గము సమాప్తము.